తమ్ముడు వెంకట్రావు కొన్ని సంవత్సరాలకు ముందు MLA and state youth president కాంగ్రెస్కి. నాకు విష్ణుకి వీడిద్దరికి పరిచయం ఉంది కానీ నాకు తక్కువ పరిచయం. 1990-91 assembly rowdy release అయింది, 25 వీక్స్ ఆడింది. ఆ పిక్చరు అసెంబ్లీలో ఆఫ్ చేయాలని చెప్పేసి గొడవ చేశారు విపరీతంగా. అన్నయ్య ముఖ్యమంత్రి అనుకుంటాను, దాన్ని పోయి బ్యాన్ చేయడం ఎందుకు, ఇష్టం ఉంటే చూడండి అని. దాన్ని ముఖ్యంగా నేను గుండెల్లో రాసుకోవాల్సింది, గుంటూరులో ఇతని లీడర్షిప్లో నా కటౌట్, అప్పట్లో కటౌట్ పెట్టేవాడు 30 అడుగులు, 50 అడుగులు, 100 అడుగులు. దాన్ని కాల్చిన మొట్టమొదటి వ్యక్తి వెంకట్రావు. assembly rowdy కటౌట్ను కాల్చినటువంటి తమ్ముడు ఈ రోజున అన్నదమ్ముల్లా ఒక తల్లి బిడ్డలా ఉన్నాం.